నంద్యాల పట్టణంలో వాహనదారులు రహదారులపై ఆవులు, కుక్కల సమస్యలు ఎదుర్కొంటున్నారు. అది కాదని పశువులు రోడ్డుపైకి రావటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. నంద్యాల పట్టణంలో పలుమార్లు ఆవుల వలన వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని పలుమార్లు కౌన్సిలర్లు సహితం కౌన్సిల్ సమావేశంలో గలం విప్పారు. నడి రోడ్డుపైకి పందులు, కుక్కలు, ఆవులు రావటంతో ట్రాఫిక్ సమస్యతో పాటు ప్రమాదాలు జరుగుతున్నాయని బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. మున్సిపల్ అధికారులు పశువుల యజమానులకు పలుమార్లు హెచ్చరికలు జారీ చేసిన సంఘటనలు ఉన్నాయి. ఈ సమస్య కాదని బర్రెలు నడి రోడ్డుపై సేద తీరటం చర్చనీయాంశంగా మారింది. శనివారం రాత్రి 8 గంటల సమయంలో రాజ్ థియేటర్ ఎదురుగా పలు బర్రెలు నడి రోడ్డుపై సేద తీరటంతో వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొన్నారు. బర్రెలు రోడ్డుపై ఉండటంతో వాహనదారులు గొర్రెలు కూడా రోడ్డుపైకి వస్తే బాగుంటుందని పలువురు చర్చించుకుంటున్నారు.
మరి ఆ పశువుల యజమానులను గతంలో పలుమార్లు వాళ్ళని పదే పదే మీడియా ద్వారా కానీ, మరి మైక్ అనౌన్స్మెంట్ ద్వారా కానీ, మరి వ్యక్తిగతంగా మా సిబ్బంది కూడా కలిసి వాళ్ళని పలుసార్లు కోరినప్పటికీ కూడా వారి నుంచి సరైన స్పందన లేకుండా వాటిని వీధుల్లో విచక్షణారహితంగా వదిలేసి తద్వారా మూగ ప్రాణులను బాధించడమే కాకుండా పట్టణంలో ప్రజలను కూడా ఇబ్బందుల పాలు చేస్తున్నట్టుగా మరి మా దృష్టికి, అదేవిధంగా జిల్లా కలెక్టర్ గారు కూడా దాన్ని సీరియస్గా వ్యూ తీసుకుని వాటి మీద ఇమీడియట్గా చర్యలు చేపట్టమని ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా ఈ ఏవైతే మూగ ప్రాణులు పట్టణంలో సంచరిస్తున్నాయో వాటి అన్నిటిని కూడా పట్టి మరి పురపాలక సంఘం యొక్క ఒక సేఫ్ ప్లేస్లో వాటిని ఉంచి వాటిని ఎవరైతే అవసరమైన వారు మరి పేదవాళ్ళకి ఉచితంగా అందజేసే ప్రక్రియ కూడా రానున్న రోజుల్లో మేము టేకప్ చేయబోతున్నాము. కాబట్టి ఈ సందర్భంగా పట్టణంలో పశువుల పెంపకందారులందరికీ కూడా మా విజ్ఞప్తి ఏమిటంటే, మీ మీ పశువులను మీరు మీ ఇంటిలో మీ ఆవరణలో ప్రజలకు ఇతరులకు ఇబ్బంది కలగని రీతిలో వాటిని పెంచుకుని వాటిని జాగ్రత్తగా చూసుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఎక్కడైనా ఈ మీరు వీధుల్లోకి మీ పశువులను వదిలేసినట్లయితే వాటికి యజమానులు ఎవరూ లేరు, అవి స్ట్రే యానిమల్స్ అని చెప్పేసి వాటిని భావించి వాటిని తప్పనిసరిగా ఎవరైనా పేదవారైన వాడికి ఉచితంగా అందజేయడం అనే ప్రక్రియను జిల్లా కలెక్టర్ గారి ద్వారా చేపట్టడం జరుగుతుంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.